జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. సమాశ్రయణము. సమాశ్రయణము అంటే వైష్ణవ దీక్ష అని అంటారు. దీన్నే పంచ సంస్కారం అని కూడా అంటారు. ఒక అరటి పండును తీసుకుంటే తినే ముందు దాని తొక్క తీసివేసి తినే యోగ్యమైన సంస్కారం దానికి ఏర్పరిచి అప్పుడు తింటాము. ఏ ప్రక్రియ ద్వారా అయితే ఒక వస్తువుకు దాని లక్ష్యాన్ని చేరే స్థితి ఏర్పడుతుందో దాన్నే సంస్కారం అని అంటారు. అయితే మనిషికి జరగవలసిన ఐదు సంస్కారాలు ఉంటాయి. అవి పంచరాత్ర ఆగమాలు తెలుపుతున్నాయి. మనం ధరించే బొట్టుని పుండ్ర సంస్కారమని, రెండు భుజములకు భగవంతుడి గుర్తులుగా చెప్పబడే శంఖచక్రాదులను ధరించడాన్ని తాప సంస్కారమని, మనకు లభించే కొత్త పేరుని నామ సంస్కారమని, గురువు ద్వారా మూడు మంత్రములు పొందితే దాన్ని మంత్ర సంస్కారమని, జీవనాన్ని క్రమబద్ధం చేసుకోవడానికి యాగ సంస్కారమని, ఇలా ఐదింటిని కలిపి పంచ సంస్కారాలు అని అంటారు. ఫస్ట్ పుండ్ర సంస్కారం గురించి తెలుసుకుందాం. ఆగమ పద్ధతుల ద్వారా జ్ఞానానికి గుర్తుగా బొట్టును సరియైన విధంగా ధరిస్తాం. మామూలుగా లోకంలో కొన్ని రంగులు కొన్ని విషయాలని సూచిస్తాయి. ఎరుపు ప్రేమని, పసుపు మంగళాన్ని, తెలుపు ప్రశాంతతని సూచిస్తాయి. మనిషి తనలోని ప్రపంచం నుండి జ్ఞానం ద్వారా బయటి ప్రపంచాన్ని చూస్తాడు. కన్ను జ్ఞానానికి గుర్తు. ఆ రెండు కన్నుల మధ్య స్థానాన్ని జ్ఞాన కేంద్రం అని అంటారు. మొదట ఆధారంగా ఒక గీత, దానిపై యు ఆకారంలో తెల్లగా ఉన్న గుర్తును ధరిస్తాం. ప్రశాంతతకు సూచకంగా దానిపై ప్రేమకు చిహ్నంగా లేత ఎరుపు రంగులో ఉన్న చిహ్నాన్ని ధరిస్తాం. ఆ ప్రేమ మనల్ని ఉన్నత స్థితిలోకి తీసుకుపోవాలి. అందుకు అది పైకి చూపుతున్నట్లుగా ఉండాలి. తెలుపు సత్వానికి కూడా సూచకం. బ్రహ్మ రజోగుణ సంపన్నుడు, శివుడు తమోగుణ సంపన్నుడు, విష్ణువు సత్వగుణ సంపన్నుడు. మనం సత్వాన్నే కోరుకుంటాం. అందుకు సంబంధించిన విష్ణువుని ఆరాధిస్తాం. విష్ణు సంబంధిత రూపాలను స్వీకరిస్తాం. అందుకు మనల్ని వైష్ణవులుగా భావించుకుంటాం. మిగతా వారిని ద్వేషించం. అన్నింటిలోనూ విష్ణు రూపాన్నే చూస్తాము. విష్ణువుని శిరసా ధరిస్తాము. యు ఆకార గుర్తు ఆయన పాదాలకు చిహ్నం. సత్వాన్ని పెంచుకునే ప్రక్రియలో భాగం ఇది. ప్రేమతో మంచి మార్గాన్ని చూపేది తల్లి. ఆ తల్లి రూపంలో భగవంతుడిలోంచి ప్రేమను, దయను పైకి వెలవర్చేది స్త్రీ. కాబట్టి ఆ స్త్రీ ద్వారా మనం భగవంతుడిని చేరుతాం. అందుకు గుర్తు లేత ఎరుపు రంగులో ఉన్న చిన్ చిహ్నం.
ఆ ప్రేమ మంగళకరంగా ఉండాలి కనుక పసుపు కలిగి ఉంటుంది. దాన్నే శ్రీచూర్ణం అంటారు. రెండవది తాప సంస్కారం. ఎన్నో జన్మలుగా మనం కర్మలు చేస్తూ వస్తున్నాము. అందువల్ల మనని అంటిపెట్టుకొని ఉన్న పాపాలను తొలగించుకోవడానికి ఉపనిషత్తులలో చెప్పినట్టుగా భగవంతుడి గుర్తులు చెప్పబడిన శంఖ చక్రాలను మనం భుజమున అద్దినచో నిప్పులో వేసిన దూది ఎట్లా భస్మం అవుతుందో అట్లా భస్మం అవుతాయి. దీన్నే తాప సంస్కారం అని అంటారు. మూడవది నామ సంస్కారం. ఇక నుండి ఎలాంటి తప్పులను చెయ్యక, చేసే ప్రతి పని ఇది నేను చేస్తున్నాను, నేను తింటున్నానని భావించక, ఇది భగవంతుడి కోసమని చేస్తాము, ఆ భావన కోసం మంత్రాలను అనుసంధానం చేస్తాం. ఆ భావనతో అన్ని పనులు చేస్తాం. అందుకే యముడు తన దూతలని విష్ణు వైష్ణవుల జోలికి వెళ్ళవద్దని తన దూతలకు చెప్పాడు. ఇది మహాభారతంలో ఆజామయుడి సన్నివేశంలో ఉంది. మరి వైష్ణవుల గుర్తు ఏమిటి అన్న ప్రశ్నలకు యముడు మూడు పైకి కనిపించే గుర్తులు, మూడు లోన కనిపించే గుర్తులు చెప్పాడు. అవి వైష్ణవులు ధరించే బొట్టు, భుజాన శంఖచక్రముల ముద్ర మరియు మెడలో తులసిమాల. లోన మరో మూడు గుర్తులు. అవి కష్టము కలిగినా సుఖము కలిగినా భగవంతుణ్ణి మర్చిపోనివారు, ఎవ్వరినీ ద్వేషించని వారు, ఎవ్వరికీ కష్టము లేక సుఖము కలిగిన తమకే కలిగిందని భావించు వారిని వైష్ణవులుగా గుర్తించవచ్చునని. ఎన్నో జన్మలు తీసుకున్నాం ఇంతవరకు, కానీ భగవంతుడనే జ్ఞానం ఇప్పుడు కలిగింది. దీన్నే జ్ఞాన జన్మ అంటారు. ఇక ఈ జన్మ కలిగాక మళ్ళీ పుట్టవలసిన పని ఉండదు. మనకు ఈ వైష్ణవ జన్మ అందించిన ఆచార్యుడి నామాన్ని మనం మన నామాలుగా స్వీకరిస్తాము. వేదాలలోని రహస్యాలలోని అంతకుముందు ఎవ్వరూ సాహసించి బయటికి చెప్పలేదు. శరణు అంటూ వచ్చిన వాడిని ఎవరినైనా రక్షిస్తానని భగవంతుడు చెప్పిన మాటలే కదా. రామానుజాచార్యులు రుచి ఉంటే చాలు వారికి వైష్ణవాన్ని అందించండి అంటూ డెబ్భై నాలుగు మంది తన శిష్యుల ద్వారా లోకాన్ని తరింపచేశారు. వారి ఉపకార కృతజ్ఞతగా వారి నామాన్ని మనం శిరసా ధరిస్తాము. అందుకే రామానుజదాస లేక రామానుజదాసి అని మన పేరున చివరన ధరిస్తాం. నాలుగవది మంత్ర సంస్కారం. ఈ జ్ఞాన జన్మకి గురువు తండ్రి అయితే మంత్రం తల్లి. పరంపరంగా వచ్చే గురువులనే మనం స్వీకరిస్తాము. వారి ద్వారానే మనం మంత్రాన్ని పొందుతాము. ఆ మంత్రార్థాలతో మనం జీవనం కొనసాగిస్తాం. ఐదు యాగ సంస్కారం. ఎప్పుడైతే మనం ఈ శరీరం భగవంతుడు ఉండే స్థలమని భావిస్తున్నామో ఆ శరీరంతో చేసే ప్రతి పని యాగం అవుతుంది. దీన్నే పూజ అని కూడా అంటారు. పూజ అంటే కేవలం భగవంతుడి ముందర కూర్చొని చేసేది కాదు అని గుర్తించాలి. అలా చేయడానికి మనం శరీరానికి ఏది తగునో దాన్నే ఆహారంగా ఇస్తాము. సాత్విక ఆహారాన్ని స్వీకరిస్తాము. సం అంటే గురువు ద్వారా లేక మంచిగా అని అర్థము. ఆశ్రయణం అంటే ఆశ్రయించడం అని అర్థం.
మంచి మార్గాన అడుగు పెట్టడాన్ని సమాశ్రయణం అని అంటారు. జై శ్రీమన్నారాయణ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రామానుజదాసి sandhya rani.